అతి వరము గంగా.
ఉరుములెల్ల శక్తిని నవులు ధర కల్గు కొండలు దంతాలు గాగా.
భాగీరథివై
వచ్చి బ్రతికించవమ్మా. మేలుకొనవోయమ్మా, మేలియవమ్మా.
రా, రా, ఎట్లా రా. కానీ మొదలు పెట్టు.
అమ్మా, అమ్మా.
యో, మీకు దండం పెట్టాలా? మీరు మానంగా మర్యాదగా ఉంటారా? ఏమన్నా మీరు నోట్ చేసుకోవాలా?
అమ్మా, అమ్మా.
లెక్కలు పెట్టి, కథలు పెట్టి, లెక్కలు పెట్టి, ఊరికి కాదు మన కథలు చెప్పేవాళ్ళు.
భక్తాదులంతా, జనమంతా మరి ఈ పుట్ట దగ్గరికి వచ్చి, ఈ పుట్టలో ఏమున్నది, దీంట్లో ఉన్న ప్రత్యక్షం ఏమిటి, ఎందుకు ఈ జనం కలిసినాం, అమ్మవారి ఈ పుట్టలో వెలిసిందంటమ్మా మహాతల్లి. ఆది పరాశక్తి పరంజ్యోతి జగన్మాత అయిన మన తల్లి అమ్మ గంగమ్మ ఈ పుట్టలో వెలిసి ఉందంటమ్మా కోమల్లో. మరి ఈ కోమల్లోకి ఎందుకు పోయింది, కారణం ఏమిటి అనేటువంటి చరిత్రేనమ్మా ఇక్కడ జరిగేది. మహానుభావులు.
మనం చెప్పలేం. ఆడికి పోవచ్చు ఆ చెట్టు కిందికి.
ఇక్కడ జరిగేది. మరి కృతయుగంలో దేవతలు పరిపాలన చేసినారు చూడండి. లక్షణంగా నాలుగు పాదాలుగా సమృద్ధిగా జరిగిందంట ధర్మ పరిపాలన. రెండో యుగం త్రేతాయుగం. మరి త్రేతాయుగంలో ఎవరు పరిపాలన చేశారని మీ అందరికీ అనుమానం ఉండవచ్చు. రాముడు పరిపాలన చేశాడు చూడండి. ఒక యుగం ధర్మం నశించింది. మళ్ళా ద్వాపరయుగం వచ్చింది చూడండి. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు చూడండి పరిపాలన చేసినాడు. మూడు భాగాలు చూడండి అంతమైందంట ధర్మం. మరి దుర్మార్గులు పెచ్చు పెరిగినారు, సన్మార్గులకు రక్షణ లేదు, భక్తి పరులకు ముక్తి లేదు. మరి ఈ యుగం కలియుగం. మరి ఏ విధంగా ఉందయ్యా ఈ కలియుగం అంటే, పాప కోట విషముతో కూడి ఉందంట ఈ కలియుగం. ఎందుకంటే అదే అన్నాడు మహానుభావుడు కృష్ణ భగవానుడు. మరి ఏ దానికయ్యా? ఆ తల్లి చరిత్ర ఎవరైతే నిలబడుకొని వింటారో వాళ్ళ కాళ్ళల్లో పురుగులు పడతాయని కూడా అభయం ఇచ్చినారయ్యా కృష్ణ భగవానుడు. ముక్కోటి దేవతలు, సప్త ఋషులు ఎవరిని గురించి వేడుకుంటున్నారు అక్కడ?
ఓం భగవతివే గంగా, భగీరథి గంగా, ఒకరికి పుత్రివే గంగా, ఒకరి చెల్లెలు గంగా, విష్ణు పాదమునందు వెలసిన గంగా.
అమ్మ, అమ్మ, ముగ్గురు త్రిమూర్తులు ముక్కోటి దేవతలు సప్త ఋషులు తల్లిని వేడుకున్నారంట. ఓం భగవతివే గంగ భాగీరథివే గంగ విష్ణుపాదమున వెలసిన గంగా అని తల్లిని వేడుకుంటే తల్లి గగన మార్గములో ఉందమ్మా మహాతల్లి. ఏమనుకున్నది? నైనా నైనా ముగ్గురు త్రిమూర్తులు నా గర్భవాసాన్ని మిమ్మల్ని ముగ్గురికి జన్మనిచ్చి ముగ్గురు బిడ్డలను గని పెళ్లిళ్ళు చేసి నలుదిక్కలా పరిపాలన చేయమని నేను చెప్పగా మరి అమ్మా అని వేడుకుంటున్నారు కదా నైనా. కానీ ఆ తల్లికి అనుమానం కలిగిందయ్యా మహాతల్లికి. గగన మార్గంలోంచి చూసింది మహాతల్లి. గగన మార్గం చూసి నేరుగా కైలాసములో అడుగు పెట్టిందమ్మా మహాతల్లి. పెడితే ముగ్గురు త్రిమూర్తులు ముక్కోటి దేవతలు సప్త ఋషులు ఉన్నారు కైలాసములో. నన్ను పిలిచిన కారణమేమిటి నైనా అని అడిగిందంట తల్లి. అడిగితే అమ్మా ఈ విధంగా పరిపాలన చేసినాం, ఇంకా దుర్మార్గులు ఎక్కువైనారు, ఖచ్చితంగా నువ్వు భూలోకానికి రావాలా తల్లి అని ఎప్పుడైతే ముగ్గురు త్రిమూర్తులు అడిగినారో పక్క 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 నవ్విందంట ఈ తల్లి. నైనా నైనా ఏ విధంగా మాట్లాడుతున్నారు నైనా భూలోకానికి రావాలని? మీ నోటారా మీరే చెప్తున్నారు, దుర్మార్గులు ఉన్నారు, ఈ విధంగా బాధ పెడుతున్నారు, ఇది కలియుగం పాపకోట విషముతో కూడింది అంటున్నారు. మళ్ళీ నన్ను కేవలం ఒక్క ఆడమనిషిని నన్ను ఈ భూలోకానికి రమ్మంటున్నారు కదరా నైనా, ఎట్లంటున్నారు నైనా అని అడిగితే అన్నాదంట అన్నారు ముగ్గురు త్రిమూర్తులు. అమ్మా అమ్మా శక్తికి సాటి లేదు తల్లి, ఈ జగత్తు లోపల శక్తికి సాటి లేదు తల్లి, ఈ భూలోకానికి నువ్వు రావాల తల్లి, భూలోకములో అడుగు పెట్టాల తల్లి అని వేడుకుంటే వస్తానైనా లక్షణంగా వస్తా, నన్ను పూజించే వాళ్ళెవరు, నన్ను ఆదరించే వాళ్ళెవరు, దేవలాలు కట్టేది ఎవరు, నన్ను ఈ విధంగా గర్భగుడిలో కూర్చుండబెట్టేది ఎవరు, అటువంటి భక్తు పలువులు ఉన్నారా నైనా అని అడిగితే సర్వలోకాలలో సర్వమమ్మ నలుదిక్కులా ఉన్నారు తల్లి. కల్లూరు గ్రామం ఉంది తల్లి, కల్లూరు గ్రామం కాబట్టి ఎన్నో గ్రామాలు ఉన్నాయి తల్లి, లక్షణంగా నీకు చేసి పూజలు చేస్తారు తల్లి అని ఎప్పుడైతే అభయమిచ్చినారో తల్లి గగన మార్గాన ప్రత్యక్షమైందయ్యా. ప్రత్యక్షమై గుణ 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 నడుచుకుంటా వస్తాంది మహాతల్లి. ఎప్పుడైతే నడుచుకుంటా వస్తాందో చూడండి, వైకాశ వర్షం అంటే కాళ్ళు గాళ్ళ టైం అంట, చాలా ఎండ ఎండ చూడండి, రోళ్ళు పగిలే రోజులంట. మహాతల్లి ఎప్పుడైతే గుణ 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 నడుచుకుంటా వస్తాందో ఏం చేసినాడు మహానుభావుడు? చేలో చేలో రెడ్డి సేద్యం చేస్తున్నాడయ్యా మహానుభావుడు. చేస్తా ఏం చేసింది తల్లి? పట్టు పావుడా పట్టు ఓని వేసుకొని ఎంటికలు చూడండి మోకాళ్ళ దాకా ఉన్నాయంట. 7 ఏళ్ల బాలికంట మహాతల్లి నేరుగా నడుచుకుంటా గెట్టారమ్మడి వస్తాంది అయ్యా. ఈయనేం చేసినాడు రెడ్డి మహానుభావుడు? ఈ వల్ల నుంచి దున్నుకుంటూ వచ్చి ఆ వల్లకు పోయి ఎనిమిది వారు ఎప్పుడైతే వేసినాడో తల్లి కనపడిందయ్యా మహాతల్లి. ఏమనుకున్నాడు రెడ్డి? ఎవరో ఒక పాప పోతాంది, అక్కడ కూడా చేన్లు ఉన్నాయి కదా, మారన్న బిడ్డో ఎల్లన్న బిడ్డో పుల్లన్న బిడ్డో ఉంటుంది, నాకేములని పనిలో నిమగ్నమైపోయినాడు రెడ్డి.
అప్పుడే మానవరసు పుట్టిందమ్మా మహాతల్లికి. ఒరెవరే మహాతల్లిని నేను ఆది పరాశక్తి పరంజ్యోతి జగన్మాత అయిన తల్లిని నేను అవతరించితే నన్ను కనుక్కోలేకపోయినానని రెడ్లకి ఎడమైపోయిందంట మహాతల్లి. మరి ఎప్పుడైతే ఎడమైపోయిందో నేను నేరుగా గుణ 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 నడుచుకుంటా పోతానమ్మా మహాతల్లి. నడుచుకుంటా పోయేటప్పుడు ఏం చేసింది మహాతల్లి? నేరుగా పోయాక 5 మంది యాదవులు చూడండి ఏం చేస్తున్నారు అక్కడ? పొంగువాలు పెట్టినారమ్మా. పొంగువాలు పెట్టి ఏం చేస్తున్నారు? 41 రోజు పొంగువాల కార్యాన్ని చేసి ఆ శివయ్యకు అర్పించాలనుకున్నారమ్మా ప్రసాదాన్ని. అక్కడ ఎవరు 5 మంది చూడండి, ఇప్పుడు 5 మంది కూడా ఉన్నారు కదా ఈ లోకబుద్ధులు, కంకణాలు కట్టారు కదా, కట్టలేదేనా చూడండి.
ఉన్నారు వస్తారులే.
మరి ఏం చేసినారు యాదవులు? ఆనాటి యాదవులు సత్యాతులయ్య, ఒకటే మాట ఒకటే బాణం. అటువంటి యాదవులు ధర్మ పరిపాలన చేసినారు మహానుభావులు యాదవ రాజులు. ఆ విధంగా ఎప్పుడైతే 5 మంది 40 రోజులు చేసినారమ్మ పూజ, ఇంకా 41వ రోజు కట్టకడపటి రోజు శివునికి ఏం నైవేద్యం చేయాలని ఏటికి పోయినారమ్మా 5 మంది యాదవులు. 5 మంది యాదవులు ఎప్పుడైతే ఏటికి పోయినారో ఏం చేసింది మహాతల్లి? నేరుగా నడుచుకుంటా వచ్చాలుగా పొంగువాల కడవ కనపడిందమ్మా, తలియ కనపడింది ఆ పాశం కనపడతానే తల్లికి తినబుద్ధి అయిందంట మహాతల్లికి. ఆ కడవ చుట్టూ 5 ప్రదర్శనలు చేసింది మహాతల్లి. 5 ప్రదర్శనలు చేసి చేయి పెట్టి కలగదిప్పిందంట మహాతల్లి. కలగదిప్పి ఒక్క ముద్ద ఎప్పుడైతే తిన్నాదో ఏటికి పోయిన స్నానం చేసి పైకి గడ్డెక్కినారమ్మా 5 మంది యాదవులు. వాళ్ళల్లో ఒక్కరు చూసినారు, ఒరే నైనా ఎల్లన్నా పుల్లన్నా మారన్నా, ఎవరో ఒక చిన్న పాప వచ్చి ఎంగిల్ చేస్తుందిరా నైనా అని అంటానే చూడమ్మా తల్లి మహాతల్లి మళ్ళా రెండోసారి కలబెట్టి రెండో ముద్ద తిన్నది మహాతల్లి. మరి మూడో దూరు తినాలక మూడో వాడు చూసినాడు, నాలుగో ముద్ద తినాలక నాలుగో వాడు చూసినాడు, ఇంకా ఐదో ముద్ద తిందామని బుద్ధి పుట్టిందమ్మా మహాతల్లికి. చెయ్యి ఎప్పుడైతే లోపల పెట్టిందో, ప్రసాదాన్ని ఎప్పుడైతే తీసుకున్నాదో, యాదవులు ఆనాటి కాలంలో చూడమ్మా మొరటోళ్ళంట, ఇప్పుడు లేరులమ్మా మొరటోళ్ళు. చూడండి ఎప్పుడైతే చేయి పెట్టి తీసుకున్నాదో కొత్త కట్టెలు ఉన్నాయమ్మా వాళ్ళ చేతల్లో, కొట్టండ్రా కోరండ్రా అని ఎప్పుడైతే ఆనుకొని వచ్చినారో తినే ప్రసాదాన్ని ఐదో ముద్దను తల్లి కడవలో వదిలేసిందంట మహాతల్లి. వదిలేసి ఏం చేసింది? ఎర్రి యాదవులు నా బిడ్డలే కదా, కొట్టినా కొడతారేమో అనే ఉద్దేశముతో తల్లి ఉరకను మొదలు పెట్టిందంట మహాతల్లి.
అరుగులు బారిన బయలు బ్రాగినాను తరిమిపోను ఒక తగిలి వేనంటే.
మహాతల్లి ఎప్పుడైతే ఉరకను మొదలు పెట్టిందో ఏం చేసినారు ఇల్లు 5 మంది? కానీ ఆయన ఉరుకుతాంటే ఇల్లు ఎంత వన్నారమ్మా సుట్టకట్టెలతో. తల్లికి దిక్కు తెలియలా చూడండి. ఒరే యాదవులు ఎవరు నా బిడ్డలే కదా, తల్లినని తెలియక నన్ను ఎంత పడుతున్నారే, వీళ్లకు తెలియాలంటే, వీళ్లకు విముక్తి కలిగేయాలంటే, తల్లిని నేనని నిదర్శనం చూపాలంటే ఏమి చేయాలని తక్కువ ఆగిందమ్మా మహాతల్లి. ఆగి మహాతల్లి కలిగజేసిందంట మహాతల్లి.
కలక చూస్తే 5 కోమల్ల పుట్ట కనపన్నది మహాతల్లికి. అనుకున్నది ఇంకా ఎక్కడ ఉరికినా పోనీయరు అనే ఉద్దేశముతో మహాతల్లి ఒక కోమలోకి పోయిందంట. మహాతల్లి ఎప్పుడైతే కోమలోకి పోయిందో ఆ పుట్టకాడికి వచ్చారమ్మా 5 మంది యాదవులు. 5 మంది యాదవులు పుట్టకాడికి వచ్చి ఏం చేసినారు? పుట్టలోకి పోయేటప్పుడు మహాతల్లి ఎంటికలమ్మ చూడండి, మెడాల కన్నే బంగారు ఎంటికలు మహాతల్లికి. నేరుగా గుణగుణ గుణ చుట్టుకుంటా తల్లి పోయి అడుగున కూర్చున్నది. ఒక ఎంట్రుక పుట్ట మీద ఉన్నదమ్మా. రావడం రావడం పాప దొంగ పాప పుట్టలోకి పోయిందని చెప్పి మేము చేసే ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఇబ్బంది కలిగించిందనే ఉద్దేశముతో ఒక్క ఏటు వేసినాడమ్మా. వేస్తే ఏం జరుగుతుంది అక్కడ చూడండి. ఏటు వేసినాడు మనిషి. ఏటు వేసి చూడండి, కట్టెంత ఏమైంది, వెండి అవుతుంది, గొడ్లెంత చూడండి బంగారు అయిందంట. అట్లా ఏం చేసినాడు? వేసిన తర్వాత పలకలేదంట, ఇసురకపోయి పట్టాని ఎగిరేవాడు ఎగురుతున్నాడు. ఇంకా నలుగురు ఉన్నారు. నైనా ఇట్లయితే రాదు నైనా గుడ్డితో ఏటేస్తే, కానీ ఊరు నుంచి కొంత సామాగ్రి తెప్పియమన్నారంట. ఏమిటి ఆ సామాగ్రి
పారలు నూరు గడపారలి నూరు వరుస 90 వడ్డగుద్దలో
అని ఎప్పుడైతే తెప్పించినారో, తెప్పించి ఆ విధంగా చూడండి, ఆ విధంగా పుట్ట మీద వేస్తే ఏటేసిన వల్ల ఎవరైతే ఎగురుతున్నారో ఏమనుకున్నాడు? చేలో రెడ్డి చూసినాడమ్మా. ఒరెవరే యాదవులు మహానుభావులు ఆ శంకరుని కోసం రోజు కలియవేస్తున్నారే, ఎందుకు వాళ్ళు ఆ విధంగా ఎగురుతున్నారు, కారణం ఏమిటని అనుమానం వచ్చింది రెడ్డికి. నేరుగా పుట్టకాడికి వచ్చినాడమ్మా. నైనా నైనా ఎల్లయ్యా, నైనా వేనయ్యా, ఏమి నైనా ఎగరడం కారణమని అడిగినాడమ్మా రెడ్డి. అడిగితే వాళ్ళు ఏమన్నారు? ఏమో రెడ్డి మాకేం తెలియదు, మేమేమో ప్రతిదినం ఆ భోళా శంకరునికి ప్రసాదం నైవేద్యం కలియబేస్తున్నాము, ఈ విధంగా ఎంగిలి చేసిందనే కోపముతో కొడదామని ఈ విధంగా ఏటేస్తే ఏటేసిన వాడల్లా ఈ విధంగా ఎగురుతున్నాడు. కానీ ఐదో వాడు మటుకు ఏటు వేయలేదమ్మా. ఆయన తెలియపరిచాడు మహానుభావుడు. ఎప్పుడైతే తెలియపరిచినాడో ఇక తల్లిని నైనా ఆ తల్లి ఎవరో ఏమిటో ఆ తల్లిని చూడండి, ఆ కోమలో మూతి పెట్టి అడగమన్నారంట మహాతల్లిని.
నీవెవరాయమ్మా నీకు పేరేమి, ఈ పుట్టలోన నీవు ఎలా వచ్చినావు, మన్నించిన మాట మనవి చేకొనుమా.
అమ్మ అమ్మ ఎప్పుడైతే అడిగితే మనవి చేయమని తల్లిని వేడుకుంటే అప్పుడే మళ్ళా అన్నాడమ్మా. అడిగినారంట యాదవులు, తల్లి నువ్వు ఇట పుట్టలో కూర్చుండవు తల్లి, నువ్వు ఎవరమ్మా, నీకు పేరేమని అడిగితే మహాతల్లి సాక్షాత్తుగా పలికిందంట మహాతల్లి.
కనులార వినరోరి గంగన పేరు వినుమడి ఏర్వామయండ్రు మరి నాకు పేకు నామములు గలవా.
కనులార వినరోరి గంగ నా పేరు. చూడండి, గంగా అని సాక్షాత్తుగా పలికిందమ్మా మహాతల్లి. తల్లి, నువ్వు ఇట్లా పుట్టలో కూర్చుంటావు, ఈ విధంగా ఎండ వాన వస్తా తడిసిపోతావు తల్లి, పుట్టలో ఉంటే ఎట్లా, మేము ఎగిరేటి పోయితే ఎట్లా, దానికైనా చెప్పు తల్లి అంటే మహాతల్లి ఏమని పలుకుతుంది పుట్టలో నుంచి?
పుట్టవు పెరగవు ఈ మట్టి పుట్టలోన, కట్టింతు దేవాలయాలు కనబడు మాకు, కట్టింతు దేవాలయాలు కనబడు మాకు.
అయ్యా అయ్యా, ఏమన్నది మహాతల్లి? నైనా ఈ శిలనై కూర్చుంటా ఈ పుట్టలో, చూడండి ఈ శిలను తీసుకుపోండి, నాకు అట్లా కొత్తగా దేవాలయాలు కట్టించి ఈ శిల నా గర్భగుడిలో కూర్చోబెట్టి నైనా ఈ విధంగా నాకు తాటెంత పోతు మేటంత ముద్ద మేటి కుంభాల పోసి తల్లిని సేవ చేస్తే ఈ పునామోపును ఈ గ్రామాల పల్లెలను కాపాడుతానని అభయం ఇచ్చిందంట మహాతల్లి.
ఏ కృష్ణం వంశపారావారా రారా సుధాకరా. పుట్ట అంటే సామాన్యమైనది కాదమ్మా, చాలా మహిమ గలది. పుట్ట త్రొక్కగుడ్డంట. మరి ఆనాడే పుట్టను త్రొక్కినవాడు మరణించినాడు. ఎవరు? సత్యవంతుడు. ఎవరా సత్యవంతుడు? సతీ సావిత్రి భర్త. సతీ సావిత్రి అంటే మహాప్రతివ్రత. మరి ఆ భర్త ఎట్లా చనిపోయినాడయ్యా? కట్టెలు కొట్టుకొని జీవనం సాగించేవాడు. ఆ పుట్ట మీద ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టును కొట్టాలని ఎప్పుడు పుట్ట ఎక్కినాడో నాగుపాము కోడె నాగొచ్చి కాటేసి చంపిందంట. మన పిల్లవాళ్ళు కానీ పెద్దలు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా తెలిసో తెలియకో పుట్ట త్రొక్కుతారు, త్రొక్కకూడదంట. మరి ఆ పుట్టలో ఎవరుంటారయ్యా? చూడండి, మావాడు చెప్పినాడు, మహాతల్లి ఆ గంగా భవాని 7 ఏళ్ల బాలిక అవతారం ఎత్తి పుట్టలో కూర్చున్నది. అదేవిధంగా తిరుపతి వెంకన్న వెంకటేశ్వర స్వామి మరి వైకుంఠపురాన్ని వదిలి ఎక్కడికి వచ్చానే? చెప్పులు చెప్పులు కూర్చోడా. మరి తిరుపతి శ్రీ మహా స్వామి అంట. మరి అటువంటి మహిమగల పుట్ట ఇక్కడ ఎంతో మంది భక్తాదులు వచ్చి ఆ పుట్ట చరిత్ర కథ వింటున్నారు. కానీ ఆ కథ విన్న వారికి ఆడవారికి దీర్ఘ సుమంగళి అంట, మగవారికి శ్రీలక్ష్మీదేవి కటాక్ష సిద్ధిరస్తు. ఈ కథ విన్న వారికి. మరి ఏమిటయ్యా ఈ కథ, ఏమిటయ్యా ఈ చరిత్ర అంటే, అలనాడు కాటమరాజు గుడికి ఆవుల మంద వచ్చింది. ఎంత ఆవుల మంద? కుదిరితే ఆరామడ, చెదిరితే 12 ఆమడ మంద ఆవుల మంద. అవి ఆయన కష్టపడి సంపాదించినదమ్మా. ఎక్కడ కష్టపడినాడయ్యా? పుట్టలో నుంచి వచ్చినాయి. మరి ఏ విధంగా వచ్చినాయా పుట్టలేకి అంటే ఇంటిదిగానంటాడు
ఇంతవిగానని ఇట్లాడే చెల్లి చెలియ మగవాడైతే చెక్కింతో నిన్ను.
చెల్లియమ్మగవ. ఒకానొక సముద్రం సమయంలో చూడండి, మహాతల్లి గంగా భవాని ఆకాశవాణిగా కాటమరాజుతో మాట్లాడింది. ఏమని? ఒరే నాయనా, ఈ ఆవుల మందంతా నేనిచ్చినదే కదా, మరి నాకు పూజ చేయనంటావేమిరా అంటే ఏమంటాడు కాటమరాజు? తెలియక తెలియక మాట అనేవమ్మా గంగా భవాని, ఇంటివి గానని ఇట్లాడి చెలియా, చెలియ మగవాడైతే చెక్కింతు నిన్ను, ఎడమాయలాడివి విద్యల మారి బడుగు దయ్యము వలె పలికేవు నీవు. తెలియక మాట్లాడుతున్నావు. ఈ ఆవుల మంద నువ్విచ్చినది కాదు, ఇది నేను కష్టపడి సంపాదించిన ఆస్తి. మరి ఎట్లా సంపాదించినాడయ్యా అంటే చూడండి, మహానుభావుడు 4 రాజ్యాలను పరిపాలన చేసినాడయ్యా. యాదవ రాజు, చంద్రవంశపు రాజు, యలమంచి, పంపార్ది, అర్ధవీడు, ధనకొండ ఏకచక్రంగా పరిపాలన చేస్తూ ఉండగా అయితే తన తండ్రి పెద్దిరాజు ఆవుల మందను అప్పచెప్పినాడు. అందుకే కాటమరాజును ఆవులన్న అంటారు, బిరుదంట. కాటమన్నా ఆవులమన్నా కాటమరాజు, 7 బిరుదులున్నాయంట మహానుభావుడికి. ఏం చేసినాడు? ఒరే పెద్దలు సంపాదించిన ఆస్తి నాకొద్దు. ఏమన్నారు కవులు? కష్టార్జితం ఉత్తమం, కష్టపడి సంపాదించినది ఉత్తమమైందట. పిత్రార్జితం మధ్యమం, అంటే పెద్దలు సంపాదించినది మధ్య మధ్యలో పోతుందంట. స్త్రీవిత్తం అధమా అధమం, ఆడవారు సంపాదించినది మగవాడు కూర్చొని తింటే అధముల్లేకంట అధముడంట వాడు. ఏది ఆడవాళ్ళు పనిచేసి వచ్చి సంపాదించి వండి పెడతా అంటే మొగోడు కూర్చొని తింటాడు చూడు వాడు.
ఇప్పుడు సగం మంది ఉన్నారు అట్లా. ఇప్పుడు ఆడ సంపాదించే మొగోళ్ళు కూర్చొని సగం మంది ఉన్నారు.
మా మగవాళ్ళు అట్ట లేరు, వాళ్ళు సంపాదించే వాళ్ళు
మచ్చుగా సగం సగం మంది ఉన్నారు.
అవుతారు.
మొగళ్ళ మానం పోతుంది మొగళ్ళకు.
వారిని మా వాళ్ళకు మీసాలుంటే వీళ్ళేనా మొగోళ్ళు నేను అనుకుంటాను. ఎత్తైతే ఏం లేవే మీసాలు. అయితే మీరు పత్తి చేలో పనిచేసి కష్టపడి ఆ లెక్క తెచ్చి వండి పెడతా అంటే తిని బలాదులు తిరుగుతారా ఇల్లు? బాగా చెప్పింది మా అక్క.
ఎవరైనా ఊరికి చెప్తేనే కథ చెప్పకుండా బాగుంది.
ఇవి కథం చేసేది చెప్పిందిలేనా? కథం చేసేది మీ బాగా.
ఆడోళ్ళ? మర్చిపోయినా, మా గురువు చెప్పింది నిజమే. సిటీలో ఆడవాళ్ళు గుడికి ఉద్యోగాలు చేసి మొగోళ్ళతో పాటు సంపాదిస్తారంట. కానీ 1,00,000 రూపాయలు ఆడోళ్ళకు, మొగోళ్ళకు 50,000 ఇస్తే ఆడోళ్ళకు 1,00,000 రూపాయలంట. వాయమ్మ, ఆడోళ్ళదే సమాచారం పెద్దగా ఉంది చెప్తే. కాబట్టి అదే అంటాడు కాటమరాజు, శ్రీవిత్తం అధమ అధమం అంటే శ్రీ అంటే ఎవరు? గంగా. నువ్వు ఇచ్చినావు ఈ ఆవుల మంద, నువ్వు పెంచిదానివి, ఆడదాని సొమ్ము నాకొద్దు అని దాన ధర్మం చేసినాడమ్మా మొత్తం ఆవులమే. కూర్చో.
ఏయ్, కూర్చోరా.
గప్చిప్ రెండు సేపు ఉండదు, ఒక అర్ధ గంట, 20 నిమిషాలు.
నేను ముందే చెప్పినా, పుట్టకాడ కథ వింటే ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, ముత్తైదుతనం వచ్చాది, కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇంకా జరిగేది ఒక 20 నిమిషాలే కథ. ఇది మళ్ళా మళ్ళా మీరు చెప్పమన్నా మేము చెప్పేవాళ్ళం కాదు, మీరు వినేవాళ్ళు కాదు. కాబట్టి పెద్దలు ఎంతో కష్టపడి ఎండ గాలి వాన తిరిగి చందాలు సేకరించి ఈ గంగ జాతర ఆవుల పబ్బము జరిపిస్తున్నారు ఐదేళ్లకోసారి. ప్రశాంతంగా ఒక్క అర్ధగంట సేపు కథ వినండి. మరి ఏం చేశాడు కాటమరాజు? ఆవుల మందనంతా దానా దత్తం చేశాడు. చేసిన తర్వాత ఆవులు కావాలా? ఆవులు కావాలంటే ఎవరున్నారు? తన తండ్రి భోలా శంకరుని గురించి ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేసినాడంట చూడండి. ఏమని?
పర్వతాధీశ్వర పార్వతీనాథ సర్వలోకేశ్వర శంభ మహాదేవా.
పర్వతాధీశ్వర పార్వతీనాథ సర్వలోకేశ్వర శంభు మహాదేవ అని ఆ భోలా శంకరుని గురించి తపస్సు చేస్తే ఏమండి, శంకరుడు పలికినాడమ్మా, నాయనా కుమారా కాటమరాజా, ఏం వరం కావాలి నాయనా? తండ్రి, మా పెద్దలు ఇచ్చిన ఆస్తినంతా దానం చేసిన, కానీ నాకు ఆవులు కావాలయ్యా. ఆరామడ ఏడామడ మంద ఆవులు, 7 వన్నెల ఆవులు కావాలా అంటే, 7 వన్నెలు అంటే 7 రంగులు, ఏడామడ మంద అంటే కుదిరితే ఆరామడ, చెదిరితే ఏడామడ మంద కావాలని అడిగినాడు. ఆలోచించినాడు ఈశ్వరుడు, ఒరే ఒరే, కోరరాని కోరిక కోరినారే కాటమరాజు, కానీ ఈ భూలోకంలో ఉండేది 6 వన్నెలే, ఏడవ వన్నె లేదు. ఏడవ వన్నె అంటే ఏది? చిలకపచ్చావు. చిలకపచ్చావు అంటే ఆదిశక్తి. తెలివిగా కోరుకున్నాడు కాటమరాజు. ఆ ఆదిశక్తి నా మందలో ఉంటే నా మంద వృద్ధి అవుతుంది, సమృద్ధిగా ఉంటుంది అనే ఉద్దేశముతో ఏడామడ మంద అడిగితే కాదనలేక, సరేనైనా నీకు ఆవుల మంద కావాలా, నేను చెప్పినట్టు చేయి. ఏమిటి తండ్రి? ఏమిలే, నువ్వు గోష బిగి, దట్టి నడుముకు బిగి, నా పరుగు తీసుకో. పరుగు తీసుకుంటూ తీసుకుంటూ ఎక్కడ పుట్ట కనిపించే ఆ పుట్ట మీద నీ చేతిలో ఉన్న కరవాలం తాకిచ్చి పుట్టలోంచి ఆవులు లేస్తాయి. కానీ నువ్వు తిరిగి చూసినావా అక్కడే ఆగిపోతాయి. ఇంకా పరుగు తీసుకో, నువ్వు పరిగెత్తినంత నా పుట్టలోంచి ఆవులు పుడతానే ఉంటాయి. బాగా షరతు, తిరిగి చూసినావా ఆవుల మంద ఆగిపోతుందని సెలవిచ్చినాడమ్మా కాటమరాజు. సరే, నేనెందుకు తిరిగి చూస్తా, తిరిగి చూడనని బాగా ఘోష కట్టినాడు, దట్టి బిగించినాడు నడుముకు, రుమాలు చుట్టి కరవాలం ఖడ్గం చేతబెట్టి ఇంకా పరుగు తీసుకున్నాడమ్మా. పరుగు తీసుకుంటే మొట్టమొదట ఇట్లా పుట్ట కనిపించింది. పుట్టకాడి పోయి ఎప్పుడైతే ఆ కరవాలం అక్కడ తగిలిచ్చినాడో మళ్ళా పరుగు తీసుకున్నాడు. ఇంకా పుట్టలోంచి ఆవులు పుడతాన్నాయి, ఆవులు కాటమరాజుని ఎంట పడతాన్నాయి. వెనక్కి తిరిగి చూడలే, వెనక్కి తిరిగి చూసి ఆవులు ఆగిపోతాయి. ఇంకా పుడతా అంటే పరిగెత్తా ఉంటే, పుడతా అంటే పరిగెత్తా ఉంటే మొట్టమొదట ఎవరు పుట్టినారయ్యా పుట్టలో నుంచి?
సురకాంతలు ఆవులు, సురలు గోపకులు, ఇరువంద దిక్పతులు, ఈ సలుగుటేతులు.
సురకాంతలావులు సురగు గోపకులు. చూడండి, దేవలోకంలో ముగ్గురు త్రిమూర్తులు చూసినారు. వరే, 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 యాదవ రాజు, చంద్రవంశపు రాజు దీక్ష పూనినాడు, యజ్ఞం చేస్తున్నాడు. మరి ఆవులు పుట్టాలంటే సామాన్యమైన ఆవులు కాదు, దేవతావులే పుట్టాలా. ఏమిటా దేవతావులు? సురకాంత లావులు సురగు గోపకులు. సురలు అంటే దేవతలు. ఆ దేవతలంతా వచ్చి పుట్టలో నుంచి లేచానాయి. అంటే ఎద్దులై. సురకాంతలు అంటే ఆడవాళ్ళు, ఆవులన్నీ పుట్టినాయి. సురగు గోపకులు, ఆ దిక్పాలకులంతా వాళ్ళు పుట్టలోంచి దేవతలుగా లేచినారు. కానీ తిరిగి చూడలే. ఒక ఆమడంటే ఒక రంగు వచ్చింది పుట్టలో నుంచి, ఒక వర్ణం. ఇంకా పరిగెత్తు పరిగెత్తుంటే అక్కడ ఒక పుట్ట కనిపించింది. అక్కడ ఆగి కరవాలం చూపించి మళ్ళా పరిగెత్తినాడు. తర్వాత ఎవరు పుట్టినారు ఆ పుట్టలో నుంచి?
శ్రీహరి బొల్లేవు, బ్రహ్మ పుల్లేదు, మల్లేసు బసవన్న మా మందలుండే.
అంటే పుట్టలో నుంచి సురలు అంటే దేవతలు ఒక వర్ణము, ఆవులు ఒక వర్ణము, ఆ గోపికలంతా ఒక వర్ణము, ఋషులు దిక్పాలకులంతా అట్లా నాలుగు వర్ణాలు అయినాయమ్మా. ఇంకా ఏం చేశాడు? శ్రీహరి బొల్లేవు బ్రహ్మ పుల్లెద్దు. చూడండి, శ్రీహరి ఒంటి కొమ్ము బొల్లే, ఒంటి కొమ్ము బొల్లేవు మన గ్రామంలో తిరిగిలే. ఆ ఆవు గుడికి పుట్టలో పుట్టిందంట. ఆ ఆవు పుట్టిన తర్వాత మరి బ్రహ్మదేవుడు పుల్లెద్దు అవతారం ఎత్తి జన్మించినాడు. మరి భోళాశంకరుడు బసవన్న అవతారం ఎత్తి జన్మించాడమ్మా. ఆడికి ఆరామడ మంద ఆరు వన్నెలైనాయి. ఇంకా తర్వాత ఎవరికి వచ్చిందయ్యా వంతు? చిలకప్ప చావుకు వచ్చిందట. చిలకప్ప చావు. చిలకప్ప చావు భూమి మీద పుట్టిందా, ఇంకా కాటమరాజుకు మరణమే లేదంట.
కానీ బ్రహ్మదేవుడు రాసిన రాతలో కాటమరాజుకు 48 ఏళ్ల వయసులో మృత్యు ఉంది, చనిపోవాలా. కానీ ఆ చిలకపచ్చ ఆవు పుడితే మరణం లేదు. కానీ సృష్టికి విరుద్ధమవుతుంది కాబట్టి ఏం చేశాడు? ఆ పరిగెత్తు పరిగెత్తు ఉండగా ఆ భోలా శంకరుడు ఒక కల మాయను పంపినాడంట చూడండి. ఎవరికి? కాటమరాజుకు. ఇంకా పరుగు తీసుకున్నాడు. అనుమానం వచ్చింది, మాయను పంపాలి కల్లా. ఒరే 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 ఒరే, నేను పరిగెత్తండా, వెనకాల ఆవు పుడతనాయా లేవా అని అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. చూస్తానే మొత్తం కాకి గోలంట ఆవుల మందంతా రంకెలేసుకుంటూ పరిగెత్తు పరిగెత్తు టక్కున ఆగినాయి. ఇంకా ఏడో వన్నె పుట్టింది భూమిలో నుంచి చిలకపచ్చావు అంటే ఆదిశక్తి. అది పుట్టిందా యదువంశానికి మరణమే లేదంట, యాదవులకు మరణమే లేదు. ఎందుకంటే ఇంకా రాజు తలరాతలే రాస్తే యాదవుల తలరాతలు రాసిపోతాయంట. అదేవిధంగా ఎప్పుడైతే చిలకపచ్చ భూమిలోంచి పుట్టిందో, వరే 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 ఎంత పొరపాటు చేసినా, నా తండ్రి ఆజ్ఞను ధిక్కరించినానే, తిరిగి చూడకూడదన్నాడే, మరి తిరిగి చూస్తే ఆరామడ మంద పుట్టింది. ఈ చిలకపచ్చ ఆవు పుడితే ఏడు రంగులు ఏడు మంద అవుతాయి, మరి ఏమి చెయ్యవలే, ఈ ఆవును ఎలాగైనా భూమి పట్టుకొని పైకి లేపాలని ఆ మోకాలు భూమి కొట్టి ఆ రెండు కొమ్ములు చేత పట్టుకున్నాడు. చేత పట్టుకుంటానే అందులో ఆదిశక్తి అమ్మవారు పోతాంది భూమిలోకి బుర్ర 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 అని. ఆగినాడు, ఆగలే. రెండు కొమ్ములు చేత పట్టుకుంటే ఆవు లోపలికి పోయింది. ఆ రెండు కొమ్ములు చేతికి వచ్చినాయి. చూశాడు, ఏమిరా ఎంత పొరపాటు జరిగింది, నా తల్లి ఆవు భూమిలోకి పోయింది ఆదిశక్తి, కానీ ఈ రెండు కొమ్ములు చేతికి వచ్చినాయి, ఏమి చెయ్యవలే అని భోలా శంకరుని గురించి అడిగితే, నైనా కుమార కాటమరాజా, ఆ రెండు కొమ్ములు ఏమిటే, వాటి యొక్క విశేషం ఏమిటంటే నాయనా, ఈ కొమ్ములు రెండు ఎక్కడైతే ఏ గ్రామంలో వాంచితే ఆ గ్రామంలో గ్రహాలు, పీడలు, పిశాచులు ఎటువంటివి పటాపంచలైపోతాయి నాయనా, ఆ గ్రామానికి శుభం చేకూరుతుంది. మరి రెండవ ఆవు తండ్రి, రెండవ ఆవా, నువ్వు యుద్ధానికి పో. ఆ యుద్ధంలో శ్రీకృష్ణుడు ఆనాడు శంఖం ఊదినాడు.